శ్రీ మాత్రే నమః. తిరుమల తిరుపతి దేవస్థానం వారి వెంకటేశ్వర స్వామి గుడి ఇది. తిరు విజయవాడ నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా అద్భుతమైన ప్రాంగణం, సువిశాలమైన కట్టడం కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. చెప్పడం అంటే మాటల్లో చెప్పడానికి కొన్ని సరిపోదు, అంత బాగుంది. ఈ దగ్గరలో మనం చూడడానికి. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే తిరుపతి నుండి మనకి ప్రసాదాలు వస్తాయి. అక్కడ ప్ర అక్కడ లడ్డు, ఇక్కడ కూడా మనం అదే లడ్డు తీసుకోవచ్చు ఫిఫ్టీ రూపీస్కే. ప్రతి శుక్రవారం అమ్మవారికి స్వామివారికి అభిషేకం ఉంటుంది. ప్రతిరోజు ఒక వంద మందికి భోజనాలు ఉంటాయి దేవస్థానం తరపున. అంటే వెళ్ళిన వాళ్ళు డొనేట్ చేస్తారు కదా, అట్లాగా ప్రతి శనివారం ఆదివారం వెయ్యి శనివారం వెయ్యి మంది, ఆదివారం కూడా నాలుగైదు వందల మంది వరకు భోజనాలు ఏర్పాట్లు ఉంటాయి. ప్రతిరోజు నిత్య పూజలన్నీ తిరుమల దేవస్థానం వారి ఆధ్వర్యంలో జరుగుతాయి. సాంప్రదాయాలు అవన్నీ చాలా గొప్పగా ఉంది గుడి వచ్చి. ఈ గుడికి చు చుట్టుపక్కల వాతావరణం కూడా చూడదగినగా ఉంది. ఇదిగోండి, మనము ఇది పెడతారు కదా పిల్లల కోసమని, పంచదార బెల్లము పెడతారు, కాటాలు అలాంటివి, స్వామివారి గొడుగులు అన్నీ చాలా బాగుంది. ఒకసారి ప్రదక్షిణ చేయాలంటే ఒక పది నిమిషాలు పట్టేద్ది, అంత బాగుంది. చుట్టూ తిరిగి రావాలంటే ఎనిమిది నుంచి పది నిమిషాలు పడుతుంది. అంత పెద్ద కాంపౌండ్లో ఉంటుంది. చూడండి ఎంత విశాలంగా ఉందో. నేను సండే సాయంత్రం ఆరున్నర అప్పుడు వెళ్ళాను కదా, కొంచెం తక్కువ జనం ఉన్నారు. డే టైం బాగా ఉంటారు. దూరం కొంచెం అవుట్కట్స్లో ఉంది కదా ఊరికి, అందుకని డే టైం ఎక్కువ ఉంటారు. సి ఈవినింగ్ సిక్స్ థర్టీ, ఇంకా ఆ టైం సిక్స్ థర్టీ కదా, కొంచెం తక్కువ ఉన్నారు జనం. అందుకే వీడియో తీయగలిగాను. జనంలో ఉన్నప్పుడు వీడియో తీయనేలేదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు సాటర్డే వెళ్తే ఎక్కువ జనం ఉంటారు కదా, తీయనేలేదు. ఎంత చూడదగిన అంత అందంగా ఉంటుంది గుడి. ఇక్కడ కూర్చొని సహస్రనామాలు, విష్ణు సహస్రనామం చదువుకునేవాళ్ళు, గోవిందనామాలు చదువుకునేవాళ్ళు అక్కడక్కడ కూర్చొని చుట్టూ ఒక వరండా లాగా ఉంటుంది కదా తిరుపతిలో మనము విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నప్పుడు ఎలాగ అక్కడ కూర్చుంటాం లైన్గా, అట్లా చుట్టూ ఉంటుంది గుడి చుట్టూ కూడా అక్కడ లాగానే అందరూ కూర్చొని ఎవరి పాటికి వాళ్ళు. ఇదిగోండి అంత దూరంగా అట్లాగే ఉంటుంది.
వాటర్ ఏర్పాట్లు, లడ్డు అంత తిరుపతి మాదిరిగా ఏర్పాటు చేశారు అక్కడ. అంటే ఉత్తరానికి లడ్డు ఉంటుంది, తర్వాత వాటర్ మనం అట్లా వచ్చేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ వాటర్ ఉంటుంది కదా, తిరుపతిలో లాగానే ఉంటుంది ఇక్కడ కూడా. ఇదంతా గుడికి దక్షిణం వైపున. సాయంత్రం ఇవి ఇవి కూడా మేళతాళాలతోటి నివేదన అంతా. అయితే ఈ నెల పదిహేడో తారీఖు, జూన్ నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రెండో వార్షికోత్సవం. వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు, చాలా గొప్పగా చేస్తారు. తిథి ప్రకారంగా చేస్తారు వీళ్ళు, డేట్ ప్రకారంగా కాదు. మొదటి వార్షికోత్సవం వచ్చి మే ముప్పైన వచ్చింది రెండు వేల ఇరవై మూడు. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి తిథి ప్రకారంగా పదిహేను రోజులు తేడా పడిపోయింది, పదిహేడో తారీఖు వచ్చింది. బలిపీఠం ఎంత అందంగా ఉందో, ధ్వజస్తంభము బలిపీఠము ఎంత చక్కగా ఉన్నాయో. స్వామివారు అయితే ఇక చెప్పడానికి లేదు. తిరుపతిలో మనం అంత కష్టం కదా చూడడానికి, అదే స్వామిని ఇక్కడ చూసినట్టు అనిపించింది. ఎంత బాగుందో, ఎంతో అందంగా అసలు ఆ లోపలంతా కూడా చాలా బాగుంది. ఈ గుడి ఒక్కటే కాదు, ఈ గుడి చుట్టుపక్కల ఒక ఐదు ఆరు ఉన్నాయి మనకి చూడాలనుకున్న వాళ్ళకి. ఒక్కటే గుడి కోసం కూడా అవసరంలా. ఒకటి మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం ఒక కిలోమీటర్ దూరము, అక్కడి నుంచి కోటిలింగాలు, శైవక్షేత్రము, అనంతారం గుడి ఒకటి, ఇట్లా ఒక ఐదు ఆరు దగ్గర దగ్గరలో ఉన్నాయి. పక్కనే పోలయ్య స్వామి వారి, బాబా పోలయ్య స్వామి వారు కలిసి ఒకటే కాంపౌండ్లో ఉంటారు. ఈ పక్కనే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఏమో వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్, లెఫ్ట్ రైట్ సైడ్ వచ్చేటప్పుడు పోలయ్య స్వామి వారిది. పక్క పక్కనే ఉంటాయి. ఒక్కటే రోజు అన్నీ చూడవచ్చు నాకు తెలిసి, ప్లాన్ చేసుకునే వీలుని బట్టి. ఇదంతా గుడికి ముందర వైపున. ఇదిగోండి, ఇది డైరెక్ట్ రోడ్డు. ఇది మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమానికి వెళ్ళిపోతుంది రోడ్డు డైరెక్ట్. ఇది విజయవాడ మనకి ప్రకాశం బ్యారేజ్కి ఎక్కేస్తాం, ఇది స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. ఇటు వెళ్తే తుళ్ళూరు వెళ్తాం, ఇటువైపు వెళ్తే. వీలుంటే చూడడానికి ప్రయత్నం చేయండి. చూస్తే ఎవరికైనా నచ్చుతుంది, అంత అందంగా ఉంది వాతావరణం కానీ కట్టడం కానీ. స్వామివారికి అంతకన్నా బాగున్నారు.